ఎర్ర జెండాలతోనే సమాజ నిర్మాణం జరుగుతుందని, ఎర్ర జెండాలకు మద్దతు కోసం ఛలో ఖమ్మంను జయప్రదం చేయాలని గుంటూరు జిల్లా సిపిఐ పార్టీ కార్యదర్శి కోట మాల్యాద్రి పిలుపునిచ్చారు. సిపిఐ పార్టీ tenali నియోజకవర్గ సమితి సమావేశం శనివారం స్థానిక గాంధీనగర్లో కార్యాలయంలో జరిగింది. ఏఐఎస్ఎఫ్ జిల్లా అధ్యక్షుడు గాండు శివ అధ్యక్షత వహించారు. ముఖ్య అతిథిగా హాజరై సిపిఐ పార్టీ జిల్లా కార్యదర్శి కోట మాల్యాద్రి మాట్లాడుతూ యువతకు మంచి భవిష్యత్తు కావాలన్నా, విద్యార్థులు ఉన్నత స్థితికి ఎదగాలన్నా, రైతు ఆత్మహత్యలు లేని వ్యవస్థ నిర్మాణం జరగాలన్నా, కార్మికులకు న్యాయమైన వేతనాలు అందాలన్నా అది ఒక్క ఎర్రజెండా ప్రభుత్వంతోనే జరుగుతుందని చెప్పారు. కేంద్రంలోని బీజేపీ సర్కార్ దేశ రాజకీయాలను, ప్రజలను తమ స్వప్రయోజనాల కోసం విభజిస్తోందని ఆగ్రహం వ్యక్తం చేశారు. డబుల్ ఇంజన్ సర్కార్ పేరుతో మోసపూరిత వాగ్దానాలను చేసి ప్రజలను మభ్యపెడుతోందన్నారు. ప్రజలకు వాస్తవాలను తెలియజేసేందుకు సిపిఐ శతవసంత మహోత్సవాలు ముగింపు సందర్భంగా డిసెంబర్ 26 ఖమ్మంలో భారీ సభను నిర్వహిస్తున్నట్లు తెలిపారు. సిపిఐ tenali నియోజకవర్గ కార్యదర్శి చెరుకుమల్లి సింగారావు మాట్లాడుతూ కేంద్రంలో ఉన్నది డబుల్ ఇంజన్ సర్కార్ కాదని బుల్డోజర్ సర్కార్ అని, ప్రజలకిచ్చిన హామీలను తుంగలో తొక్కిందని మండిపడ్డారు. డిసెంబర్ 26న ఖమ్మంలో జరిగే సిపిఐ శత వార్షికోత్సవ ముగింపు సభను జయప్రదం చేయడానికి గుంటూరు జిల్లా నుంచి పార్టీ శ్రేణులు పెద్ద సంఖ్యలో తరలి వెళ్లాలని పిలుపునిచ్చారు. సిపిఐ సీనియర్ నాయకులు తాండూరి శ్రీనివాసరావు చిత్రపటానికి నివాళులర్పించారు. పార్టీ నాయకులు బొల్లిముంత కృష్ణ, పరుచూరి వెంకటేశ్వరరావు, కనపర్తి బెనహర్, ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు పాసం వెంకటేష్, వంక మామిడి సుధాకర్, గోపి తదితరులు పాల్గొన్నారు.
భారత కమ్యూనిస్ట్ పార్టీ శత జయంతి ఉత్సవాల ముగింపు సభ ర్యాలీ డిసెంబర్ 26 జరగబోతూ ఉంది. ఏదైతే 1925లో మరి పార్టీ ఏర్పాటు చేసిన తర్వాత ఇప్పటివరకు కూడా 100 సంవత్సరాల చరిత్రలో అనేక ఉద్యమాలకు మరి ఉద్యమాలు నిర్వహించడం, అట్లాగే విద్యార్థి యువజన కార్మిక రైతు సమస్యల మీద పనిచేయడం జరిగింది. దాంట్లో భాగంగా ఏదైతే కమ్యూనిస్ట్ పార్టీ అట్టడుగు వర్గాల కోసం అనేక సంవత్సరాలుగా పోరాటాలు చేయడమే కాకుండా ఈరోజు జరుగుతున్న పరిస్థితుల్లో వాళ్ళ మీద దాడులు ఎక్కువైపోయినాయి. ఆ దాడుల్ని మరి ఎదుర్కొనే పరిస్థితిలో ఈ ప్రభుత్వాలు కూడా లేని పరిస్థితి కొనసాగుతూ ఉంది. దాంట్లో భాగంగా మొన్న చండీగఢ్లో జరిగిన జాతీయ మహాసభల్లో కూడా ఈ కులగణన జరగాలని, దాంట్లో జనగణన ప్రారంభమైన తర్వాత జనగణన, దాంట్లో కులగణన చేయటం, అనంతరం మరి ఏదైతే ఏ రేషియోలో ఉన్నారో వాళ్ళందరూ కూడా రిజర్వేషన్లు అమలు జరపాలని, వారికి సమగ్రమైన చట్టం మరి ఏర్పాటు చేసి మరి అన్ని వర్గాలకు ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు రక్షణ కల్పించాలని సిపిఐ గారు నిర్ణయం చేయడం జరిగింది.
భారత కమ్యూనిస్ట్ పార్టీ శత జయంతి ఉత్సవాలు ఇవాళ దేశవ్యాప్తంగా నిర్వహించుకుంటా ఉన్నాము. అందులో భాగంగా ఇటీవల జిల్లా కౌన్సిల్ సమావేశం జరిగింది. అనేక రకాల పోరాట కార్యక్రమాలు నిర్వహించుకోవటం, పార్టీని పెద్ద ఎత్తున ప్రజల్లోకి తీసుకెళ్ళటం, ఖమ్మంలో జరిగేటువంటి శత జయంతి సభకి లక్షలాదిగా ఖమ్మం చేరుకోవాలని ఇప్పుడు పార్టీ శ్రేణులు దేశవ్యాప్తంగా కూడా కృషి చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా రెండు తెలుగు రాష్ట్రాల నుంచి కూడా అధిక సంఖ్యలో పాల్గొనాలని, ముఖ్యంగా మన ప్రియమైన కామ్రేడ్ తాడూరు శ్రీనివాస్ ఇటీవల మరణించడం జరిగింది. మరి రిక్షా వర్కర్స్ యూనియన్గా పార్టీ పనులు ఎప్పుడూ పోస్టర్లు అంటించడం కానీ జెండాలు కట్టడం కానీ దశాబ్దాలుగా కృషి చేశాడు. మరొక విషయం ఏంటంటే ఆయన సినిమా యాక్టర్ కృష్ణ గారికి వేరే అభిమాని అనమాట. ఇతను ఏం చెబితే అది చేశాడు కృష్ణ గారు. ఆ రోజుల్లో 40-50 లక్షల రూపాయల పైన పోగొట్టుకున్నాడు. అట్టా తిరుగుతా పార్టీలో అటు తిరుగుతా. మరి ఆ కామ్రేడ్కి వాళ్ళ ఘనంగా నివాళులర్పిస్తూ మరి కామ్రేడ్ కె మాలాద్రి గారు ముఖ్య అతిథిగా విచ్చేసి మరి ఫోటోకి ఘనంగా నివాళులర్పించడం జరిగింది.
వర్గరహిత స్వర్గమది నేస్తమా, వర్గరహిత స్వర్గమది నేస్తమా, అచట మానవతే విలసిల్లును మిత్రమా. ఒక్కరోజైనా ఒక్కసారైనా గాయపడ్డ పక్షులకు మందు పూసి మాన్పటం, రాలిపడ్డ పూమొగ్గలు సుమమాలగా పేర్చటం.